హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మొదటి రోజు కదా నవరాత్రిలో. మొదటి రోజు ఇక్కడ గడపంతా పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో చక్కగా అయితే అలంకరించాను అమ్మవారికి ఆహ్వానం పలకడానికని. తులసమ్మకి కూడా చక్కగా బొట్టులు పెట్టి పువ్వులు అవి అలంకరించుకొని తులసమ్మ దగ్గర పూజ అయితే చక్కగా చేశాను. ఇప్పుడు దేవుడి గదిలోకి వచ్చి ఇప్పుడు నిత్య దీపారాధన చేస్తాం కదా, నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారికి గంధం పెట్టి బొట్లు పెట్టి దేవుడి మూలంతా కూడా పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించాను. ఆ తర్వాత ఫోటోలన్నిటికీ కూడా చక్కగా పువ్వులు అయితే అలంకరించాను. అమ్మవారిని పక్కన పీట మీద అయితే దుర్గమ్మని ఉంచుకున్నాను. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి పూజ కుంకుమ పూజ అది చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని చెప్పని పక్కన అమ్మవారిని ఒక పక్క పీట మీద పెట్టి దీపారాధన అయితే చేసుకుందామని అన్నీ తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారికి దీపాలంకరణ చేశాను. ఈ దీపం ఎప్పుడు తొమ్మిది రోజులు కూడా వెలిగేలాగైతే ఈ దీపాన్ని అమర్చుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుందామని చెప్పని కుంకుమ అన్నీ కూడా తయారు చేసి అక్కడ ఉంచుకున్నాను. అన్నీ రెడీ పెట్టుకొని ఆ అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారు కదా ఈరోజు మొదటి రోజు అవతారము. ఆ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అష్టోత్తరాలు అయితే కుంకుమతో చక్కగా చదువుకుందామని అన్నీ రెడీ చేసుకున్నాను. బాలా త్రిపుర సుందరి అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని లలితామాతకు కూడా లలితా పారాయణ కూడా కుంకుమ పూజతో చదువుకున్నాను. కుంకుమ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి దీపము ధూపము నైవేద్యాలు అన్నీ సమర్పించుకొని ఆ తల్లికి అయితే చక్కగా హారతి ఇచ్చుకొని ఈరోజు మొదటి రోజు అయితే పూజ ఇలా చక్కగా అయ్యింది మార్నింగు.
మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమని కొప్పు కలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమాద విచారిణి శీఘ్రముగను శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాధరి సుందరీ మణి ధీమణి కోమల.
రాముని తల్లి అట చల్లదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు.
ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది అది చూడి కుడుతనాచారి శోభాని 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 శోభాని. కలసాది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోకమాతయట జయ మరియే మరుదు. కలసాది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోకమాతయట జయ మరియే మరుదు. జలద నివాసినియట చల్లదనమే మరుదు, జలద నివాసినియట చల్లదనమే మరుదు. ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పది చూడి కుడుతనాచారి శోభాని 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 శోభాని. అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండాడే, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండాడే. వయస్సు ఈ చూడి కుడతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పది చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పది చూడి కుడుతనాచారి శోభాని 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 శోభాని.
జయ దుర్గా భవానీ మాతకు, అమ్మగన్నమ్మకు.
జయ. జయ.